హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ శనివారం శుభోదయం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవస్థానం శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంగణం ప్రకాశం డిస్టిక్లోని వలేటివారిపాలెం మండలంలోని మాలకొండ అనే గ్రామంలో అయితే ఉంది. అంతేకాదు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంగణం మొత్తం కొండ కింద ప్రాంగణం. ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యి టూ కిలోమీటర్స్ అయితే కొండ మీదకి ట్రావెలింగ్ చేయాలి. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. మేమైతే ఫోర్ వీలర్స్ వెళ్ళే మార్గంలో అయితే వెళ్తున్నాను నేను. చూస్తున్నారు కదా వ్యూ ఎంత ఎక్సైట్మెంట్గా ఉందో, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తూనే ఉన్నాం. మినిమం టూ కిలోమీటర్స్ ఉంటుందంట, నాకు కూడా తెలీదు, కానీ నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయితే తెలుసుకొని ఇక్కడికి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. నేను హైదరాబాద్ నుంచి వచ్చా. ఈ కాకపోతే ఇక్కడ అందచందాన్ని, ఈ గుడి యొక్కని, ఈ గుడి ప్రాంగణాన్ని చూద్దామని. అంతేకాదు, ఇక్కడ స్వామివారు మనకి కేవలంలో కేవలం వారంలో ఒక్కరోజు మాత్రమే దర్శనం ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా శనివారం ఉదయం ఐదున్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇలా అని తెలుసుకుందామని నేను కూడా ఆశతో ఇక్కడికి రావడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చినాక నాకు కొన్ని సంఘటనలు అయితే చెప్పడం జరిగింది. నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఏదో నాకు తెలిసి తెలియనట్లు రావడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ వాళ్ళని అడిగితే ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులు, పక్క చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులను అడగడం అయితే జరిగింది. అంతేకాదు, ఇది శ్రీ ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణ కట్ట కాడ గుళ్ళు కొట్టించుకునే స్థలం. ఇక్కడైతే గుళ్ళు కొట్టి ఆ స్వామివారికి మొక్కుబళ్ళు మొక్కుకున్నవారు గుళ్ళు కొట్టించుకోవడం అయితే జరుగుతుంది. అక్కడ గుళ్ళు కొట్టించుకున్న తర్వాత ఇప్పుడు దర్శనానికి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది గుడి మెయిన్ భాగం బ్రో. ఇక్కడ నుంచి లోపలికి ఇప్పుడు మనం దర్శనానికి అయితే వెళ్ళాలి. అటుపక్క చూస్తున్నారు కదా ఎంట్రన్స్, అది హండ్రెడ్ రూపీస్ ఎంట్రన్స్. ఇప్పుడు మేము వెళ్తుంది సాదా దర్శనం. చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు ఇబ్బంది పడకుండా స్టాండ్లు వేయడం అయితే జరిగింది. అంతేకాదు ఫ్యాన్లు పెట్టడం, రద్దీ ఎక్కువైనప్పుడు వచ్చినటువంటి భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని వసతులతో ఇక్కడ మనకి ఏర్పరచడం అయితే జరిగింది.
అంతేకాదు, ఇప్పుడు నేను దర్శనం లోపలికి వెళ్తున్నాను. కాకపోతే కెమెరాస్ not allowed అని ఇక్కడ చెప్పారు. అందుకని నేను కెమెరా అయితే క్లోజ్ చేస్తున్నాను. నేను బయటకు వచ్చి మీకు మిగిలినదైతే చెప్తాను. ఇక్కడైతే చాలా రద్దీగా ఉంది. నేను బయటకు వచ్చి మీకు స్థల పురాణం అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది శివాలయం. శివాలయం ఇక్కడ శివుడు కూడా ఉంటాడు అన్నమాట. ఇప్పుడు నేనైతే ఆ శివయ్యని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. దర్శించుకున్నాను. అంతేకాదు, ఇప్పుడు మీరు ఇక్కడ ఒక అద్భుతమైన సన్నివేశాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఇది దీన్ని గోవర్ధన కొండ అంటారు. ఈ గోవర్ధన కొండకు కూడా కొన్ని ప్రత్యేకతలు అయితే ఉండడం జరిగింది. చూస్తున్నారు కదా మీరు, చిన్న చిన్న రాళ్ళ సపోర్ట్ తోటి ఒక గొడుగు ఆకారం వలె చిన్న చిన్న రాళ్ళ మీద ఈ కొండ అయితే నిలవడం అయితే జరిగింది. అంతేకాదు, ఇక్కడ కనీసం ఈ బండ కింద ఒక two hundred months two hundred peoples అయితే ఇక్కడ సెండ్ చేయడం జరుగుతుంది. ఎంత వాన వచ్చినా కానీ వీళ్ళు ఒక్కరు కూడా తడ ఒక్కరు కూడా తడవడం అనమాట. ఇక్కడ అంత బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మార్గం అయితే ఆ అమ్మవారికి సంబంధించింది. దీని యొక్క వివరం కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఒకానొక టైంలో శ్రీ మహావిష్ణువు చెంచులక్ష్మిని వధిస్తాడు. అది చూసిన లక్ష్మీదేవి కోపం వచ్చి అలిగి ఈ కొండ మీదకి రావడం అయితే జరుగుతుంది. వస్తుండగా దావ మార్గంలో ఒక బండ అడ్డు రావడంతో ఆ అమ్మవారికి కోపం వచ్చి ఆ బండని కాలుతో కొట్టడం అయితే జరుగుతుంది. అప్పుడు రెండుగా చీలి ఆమె కొండ మీదకు వచ్చి కూర్చుంటుంది. అలా వచ్చి కూర్చున్నటువంటి ఆమెను ఆ విష్ణుమూర్తి వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. అలా వెతుక్కుంటా వచ్చిన స్వామివారు ఆ అమ్మవారి పక్కనే కూర్చొని బుజ్జగించి ఇక్కడ ఇద్దరు కలిసి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. వచ్చిన భక్తులకి ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ రెండు గంటల మధ్యాహ్నం వేళల్లో భోజనం, ఈవినింగ్ టైంలో భోజనం ఏర్పాటు ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. నా ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి యూట్యూబ్ మిత్రులందరికీ శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
అంతేకాదు, నా ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
అన్ని కొత్త వీడియోలతోటి మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది friends. Okay friends, bye friends.